వంటకాల ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈ రోజు అయితే మీకు ఎదురు వచ్చేసా. మీకు చూపించిపోయేది రాజ్మా గింజలు అండి. రాజ్మా గింజల పౌడర్ మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఈ రోజు అయితే మనకి చాలా మంచిది అనమాట. అది తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి, మనం రాజ్మా గింజలు ఇవి అయితే మనం మనం వేపుకుని చేసుకోవాలన్నమాట పౌడర్. ఇది రెండు రకాలుగా చేస్తున్నాను. ఇవాళ అంటే మనం కారం పొడి కిందమ్మో సగం, మనం వేరేగా సగం చేసేలాగా చూపిస్తున్నాను చూడండి. కారం పొడికి కావాల్సిన పదార్థాలు అనమాట. రాజ్మా గింజలు, తగినంత సాల్ట్, అలాగే ధనియాలు రెండు స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయ చిన్నది రేకలు తీసుకున్నాను, ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా నెయ్యి. మన నూనె అయినా పర్లేదు, నెయ్యి అయితే మంచి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈసారి తయారీ విధానం చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించేసుకుని ఇప్పుడు ఈ రాజ్మా గింజలు మనం బాగా వేపేసుకుని తీసేసుకుందాం. అవి ఇందులో నూనె కానీ నెయ్యి కానీ ఏమి వేయకుండా ఉత్తినే మనం డైరెక్ట్గా పౌడర్ లాగా చేసుకోవడానికి అనమాట. ఈ రాజ్మా గింజలు అంటే చాలా మంచిదండి, తెలివితేటలకు మంచిది, అలాగే షుగర్ ఉన్నవాళ్ళకి కూడా బాగా మంచిది అంటండి. అలాగే ఎముకలు కూడా గుల్లబారుతూ ఉంటాయి చూడండి, ఎముకలు బలానికి కూడా మంచిది అనమాట. మనం ఇది ఏంటంటే మనం రైస్లోకి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కారం పొడి చేసుకుంటున్నామా, మళ్ళీ ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ మనం ఉంచుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. మనం అప్పటికప్పుడు చేసుకోవాలంటే టైం పడుతుంది కాబట్టి ఒకసారి మనం చేసేసుకున్న ఒక కాయలో మనం ధనియాల పొడి, కారం పొడి అలా చేసుకుని వండుకుంటాం. అది సేమ్ అలాగే మనం తయారు చేసి చేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. మనకు ఆషాఢంలో గుగ్గిల కింద కూడా ఉడకబెట్టి అమ్మేవారు మా పల్లెటూరులో అయితే. ఆషాఢంలో తెచ్చేవారు అనమాట. శనగలను ఇవి కలిపి ఉడకబెట్టి అమ్మేవారు అనమాట. పది రూపాయలకి ఇంత గ్లాసు అలాగా అలాగ ఇస్తే చాలా మంది కొనుక్కుని ఆషాఢంలో కంపల్సరీగా తినాలనేవారు అనమాట. ఆషాఢం గుగ్గిలు అనేవారు అనమాట. అప్పుడు ఆ రాజ్మా గింజలు కొంతమంది కూడా చేసేసి ఉండొచ్చుకుని మనం జ్యూసులు కానీ జ్యూసుల మీద మనం జ్యూస్ చేసేసి చేసుకుంటాం, కొంచెం పౌడర్ జ్యూసుల మీద జల్లుకున్నాం, వేపుళ్ళు ఏమైనా కూరలు ఏమైనా వేపుడు చేసుకుంటాం కదండి, ఆ వేపుడు మీద కూడా మనం జల్లుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు ఇలా చేసుకుని చూడండి, మంచి టేస్ట్ వస్తుంది. ఆ ఏగుతులోనే మంచి కమ్మదనం వస్తుంది. మనం ఏయో నీసు మాసాలు తినేస్తేనే బలం వస్తుంది అని అనుకుంటుంటాం కానీ అలా దాటిల కన్నా వెయ్యి రెట్లు బలం అంటండి ఇవి. ఇలా కూడా మనం అప్పుడప్పుడు తయారు చేసి పెట్టుకుంటే పిల్లలకు కూడా అప్పుడప్పుడు పౌడర్లు వేసుకుని కొంచెం రెండు ఇడ్లీలు పెట్టినప్పుడు చట్నీలతో పాటు ఇది కూడా కొంచెం పెడితే టేస్ట్ చేస్తే వాళ్ళు కూడా ఇష్టపడతారు.
మనకి ఇదిగో చూసారా, చక్కగా ఎర్రగా ఏగిపోయినాయి. ఈసారి మనం ఇంక ఇవి తీసేద్దాం. మన దగ్గర దగ్గర ఒక పావు గంట పది నిమిషాలు అలా స్లోగా వేపుకుంటేనే కమ్మగా చక్కగా ఏగుతాయి అనమాట. చిన్న మంట ఫస్ట్లో కొద్దిగా ఎక్కువసేపు ఏగనిచ్చాం కదా, ఇప్పుడు స్లోగా ఏగనిచ్చాను. అయితే అవి ఏగిపోయినాయి. ఇంకా ఈసారి అయితే మనం తీసేసుకుని ఒక దాంట్లో పోసుకుందాం. ఇప్పుడు మనం పొడికి కారం పొడికిని తయారు చేసుకుంటానికి కొద్దిగా నేను అయితే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి అయినా పర్లేదు, నూనె అయినా పర్లేదు, మన ఇష్టం. ధనియాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, మంచి స్మెల్ వస్తుంది అనమాట. కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ చక్కగా ఏగనిద్దాం. ఇంకే ఇవన్నీ అయితే తాలింపులు ఇవన్నీ ఏగిపోయినాయి. ఈసారి మనం గ్యాస్ కట్టేసుకుందాం. ఈ లోపల ఈ సలారీ లోపల మనం రాజ్మా గింజలు కూడా మనం ముందు పౌడర్ చేసేసుకుందాం అనమాట. అయితే సలార్ పెట్టేసుకుని మనం ఈ గింజలు కూడా సలార్ పెట్టేసుకున్నాం కదా, ఇవి మనకి ఒక రెండు భాగాల కింద చేసేసుకుని సగం ఏమో ఉత్తి డైరెక్ట్గా ఉత్తి పౌడర్ చేసుకుందాం, సగం ఏమో మనకి కారం పొడి కింద తయారు చేసుకుందాం. ఇదిగో మనం మెత్తగా పౌడర్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుని అవి కూడా మనం పౌడర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది రెండు భాగాలు చేసుకుని సగం బయట ఉంచేసి సగం ఏమో అన్నట్లతో కలిపి మిక్సీ కొట్టుకుందాం. మనం ఈసారి ఇవి కూడా మెత్తగా కొంచెం పౌడర్ చేసుకున్నాక అప్పుడు అది కలిపి అప్పుడు మళ్ళీ రెండోసారి కొడదాం అనమాట. మనం ఇదిగో చూసారా, ఇది మామూలుగా అయితే నేను సగం కొట్టేసాను అనమాట. ఇందులో మనం సగం పౌడర్ కూడా వేసేసుకుని మళ్ళీ అది ఇది కలిపి మిక్సీ కొట్టుకుందాం. సగం మనం జ్యూసుల్లో గట్రా వేసుకోవడానికి, మనం ఫ్రైల్లో వేసుకోవడానికి ఉంచేసుకుందాం. మనం దీంట్లో ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. మనం రైస్లో కలుపుకున్న, మనం ఇడ్లీలో నంచుకున్న, దోశలో నంచుకున్న బాగుంటుంది అనమాట. మనం అయితే పౌడర్ అయితే రెడీ అయిపోయింది మనకి.
ఇదిగో చూసారా, చక్కగా మంచిగా వచ్చేసింది. మంచి కమ్మటి వాసన వస్తుంది అనమాట. ఆ వాసన చూస్తేనే చాలు తినేయాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంది అనమాట ఇది. అలాగే ఇది కూడా మనం జ్యూసుల్లో కానీ మనం ఫ్రైల్లో కానీ వేసుకోవచ్చు అనమాట. విడిగా ఎప్పుడన్నా చక్కగా అలా అలా జల్లుకుంటానికి బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఇదిగోండి చూసారా, కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపించాను కదండి మీకు. చాలా బాగా వచ్చింది, మంచి కమ్మటి వాసన వస్తుంది. మన ధనియాల పౌడర్కి కారం పొడికి కన్నా మంచి వాసన వస్తుంది, మంచి ఎనర్జీ ఫుడ్ అనమాట ఇది. అది మామూలుగా అయితే బారంత్రాలు అప్పుడు వేడి చేసినప్పుడు చేసుకుంటాం వేసుకుంటాం, కానీ ఇది ఎప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. మన ఎముకలు బలానికి కట్ట బాగా పనిచేస్తుంది అనమాట. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంది అనమాట. రైస్లో వేసుకుని చూస్తాం, నేను రైస్లో కూడా వేసుకుంటున్నాను. మనం ఒక స్పూన్ వేసుకుని కొద్దిగా నేచుక్కు వేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. బారంత్రాలు బారంత్రాల్లో అప్పుడు మనకు ఆ టైంలో పెడితే తినబుద్ధి లేదు. బారంత్రాలు అలా తింటుంటే వాళ్ళది ఆ స్మెల్ చూసి చూడండి మనకు కూడా తినాలనిపిస్తుంటది. అలాగే ఈ పౌడర్ చేసేసరికి ఎప్పుడెప్పుడు తింటానా అని అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా స్మెల్ బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఎందుకంటే నేను అంతకుముందు కూడా చేసాను, సర్లే వీడియో చేయలేదు, సరే చేస్తే అందరినీ చేసుకుంటారు కదా అలాగనేసి. చాలా బాగుంది, చక్కగా కారం ఉప్పు అన్నీ సరిపోని సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలా తయారు చేసుకుని మీరు కూడా ఇలా తినండి, చాలా మంచిది అంటే ఆరోగ్యానికి బాగా మంచిది కాబట్టి మనం పిల్లలకి పెద్దలకి కూడా అందరూ వాడితే బాగుంటుందని. నచ్చిందని అనుకున్నా, నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మళ్ళీ ఇంకొక ఐటమ్తో మీ అందరికీ వస్తాను.